చిత్తూరు జిల్లా చౌడేపల్లి తహసీల్దార్ వారు డిసెంబర్ ఆరవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు ప్రారంభిస్తున్నామని, చౌడేపల్లి మండలంలో మొదటగా ఏ కొత్తకోట గ్రామంలో ప్రారంభిస్తామని, రైతులు ప్రజలు వారి భూ సమస్యలు ఉంటే తగిన ఆధారాలతో అర్జీలు ఇస్తే మీ సమస్యలను తగిన పరిష్కారం చేస్తామని చౌడేపల్లి తహసీల్దార్ హనుమంత్ తెలియజేశారు.
నేను చౌడేపల్లి తహసీల్దార్. రెవెన్యూ సదస్సులు జరపమనేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినాయి. దాని మేరకు ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల జనవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ షెడ్యూల్ ఇచ్చినారు. మన మండలంలో ఉన్న గ్రామాలని ఈ ఆరో తేదీ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. రేపు మొదటగా కొత్తకోట బి కొత్తకోటలో ఏ కొత్తకోటలో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రజలు మీకేమైనా భూ సమస్యలు ఉంటే దానికి తగిన ఆధారాలతో మీరు గ్రామ సభలకు అటెండ్ అయ్యి దానికి అర్జీలు ఇస్తే కనుక ఆ అర్జీలు విచారించి మేము మీకు తగిన పరిష్కారం చేస్తాము. కాబట్టి ప్రజలందరూ మీరు మీరు గ్రామ సభ వచ్చేటప్పుడు తగిన ఆధారాలతో రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులను వినియోగించుకొని మీ భూ సమస్యలు ఏమైనా ఉంటే కూడా నివృత్తి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.